హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి గుమ్మడికాయ అంటేనే అందరికీ ముందుగా గుర్తొచ్చేది దిష్టి తీయడానికి. తర్వాత సంక్రాంతి పండుగకి మనం గుమ్మడికాయ తీసుకొస్తూ ఉంటాం కదా! అలా కాకుండా గుమ్మడికాయలో ఎన్నో పోషకాలు అలాగే విటమిన్లు కలిగినటువంటి కమ్మటి గుమ్మడికాయ పులుసును నేను తయారు చేసి మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. గుమ్మడికాయని వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసేసి ఇందులోకే పోపు దినుసులు, అలాగే ఎండుమిర్చి, ఇంకా మెంతులు కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసేసి ఇవి కొంచెము చిటపటమనే వరకు ఉంచిన తర్వాత పెద్ద ఎర్రగడ్డ ఒకటి తీసుకొని స్లైసెస్ లాగా, అంటే చిన్నగా కాదండి, కొంచెం మందంగా ఉండేలాగా ఎర్రగడ్డని కట్ చేసుకొని వేసుకోవాలి. ఎర్రగడ్డలు కొంచెం ఎక్కువగా ఉంటేనే ఈ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీడియం సైజ్ అయితే 2 తీసుకోండి, పెద్దది అయితే 1. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత మనము ఇందులోకే నిలువుగా మనము చీల్చి కట్ చేసినటువంటి పచ్చిమిర్చిని కూడా ఒక 3 వరకు తీసుకోవాలి. ఇంకా అందులోకి ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేయాలి. ఇందులోకి మనము గుమ్మడికాయ ముక్కల్ని ఇందాక కట్ చేసి పెట్టేసుకున్నాం కదండి, ఆ గుమ్మడికాయ ముక్కల్ని కూడా మనము ఈ మగ్గిపోయినటువంటి తిరువాతలోకి వేసేద్దాం. ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదండి, ఇంకా పులుసులో ఉడుకుతుంది కాబట్టి ఈ మాత్రం ఉన్నప్పుడు గుమ్మడికాయ ముక్కల్ని వేసేద్దామండి. ఈ గుమ్మడికాయ కూర గురించి, గుమ్మడికాయలో ఉన్నటువంటి పోషక విలువల గురించి చాలామందికి తెలియక మనము గుమ్మడికాయ తీయగా ఉంటుందనే ఉద్దేశంతో కూడా తినకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలా కాకుండా ఈ గుమ్మడికాయలో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. గుమ్మడికాయ పులుసు చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది గుమ్మడికాయ పులుసు. ఒకసారి గుమ్మడికాయలన్నీ ఇలా వేసిన తర్వాత ఈ తిరువాతలోనే అంత ఆయిల్లోనే ఒక్క 2 నిమిషాలు మగ్గించుకోవాలా. అలా ఆయిల్లో మగ్గడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. 2 నిమిషాలు మగ్గింది కదా, ఇందులోకే 2 స్పూన్ల వరకు కారం పొడి వేస్తున్నాను. కారం పొడి కొంచెం ఎక్కువ పులుసులో పడుతుంది. ఇంకా ఉప్పు కూడా మన రుచికి తగినంత వేసుకోవాలి. ఇందులోకే ఒక అర స్పూను వరకు పసుపుని కూడా వేసుకుందాం. ఇంకా 1 స్పూను వరకు ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం వేసినటువంటి పౌడర్లు ఈ ముక్కలకి బాగా పట్టుకునేలాగా ఈ ఆయిల్లోనే ఒక 2 నిమిషాల వరకు మగ్గించుకోవాలి. మనం ఆయిల్లోనే మగ్గించడం వల్ల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగానే వాటర్ అనేది మనం పోయకూడదు. అలా పోయడం వల్ల ఆ ముక్కలకి ఉప్పు, కారము, మసాలా, ధనియా పౌడర్ వేసాం కదా, అది పట్టుకోదు సరిగ్గా. అందుకే ఒక 2 నిమిషాలు ఇలాగే మనం మగ్గించిన తర్వాత మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్ అంతా వాటర్ కూడా వేసేసి, ఎక్కువ వాటర్ వేయకూడదు. ఎందుకంటే మనం వేసినటువంటి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి మాడిపోకుండా ఉండడానికి మాత్రమే ఆ కొద్ది వాటర్ వేస్తున్నాము. అలాగే ముక్క కూడా సాఫ్ట్గా అవుతుంది, తొందరగా ఉడుకుతుందనేసి అలా ఒక టీ గ్లాస్ అంతా వాటర్ వేసి మూత పెట్టేసి మనము అలాగే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం పులుసులోకి తెల్ల నువ్వుల పొడి వేయాలి కాబట్టి పచ్చి వేసే కన్నా మనం ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. అందుకే నేను ఒక గుప్పెడన్ని తీసుకున్నాను, అంటే ఒక 3 స్పూన్ల వరకు. ఇంకా అది కూడా నేను మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్న పౌడర్ని. ఇప్పుడు చూడండి ముక్క ఎలా మెత్తబడిందో ఒకసారి చూపిస్తున్నాను. అంతా ఒకసారి కలిపేసిన తర్వాత చూస్తున్నారు కదా, చాలా తొందరగానే గుమ్మడికాయ అనేది మగ్గిపోతుందన్నమాట. 5 మినిట్స్లోనే త్వరగా అయిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకొని పులుసు తీసి పోసాను. అలాగే బెల్లం కూడా నేను ఒక స్పూన్ అంతా బెల్లం వేశాను. నువ్వులని మనము డ్రై రోస్ట్ చేసి ఆడించుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా ఒక 3 స్పూన్ల వరకు వేసేసాను. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలిపేయాలి. ఇక వాటర్ కూడా మనం ఎంత వాటర్ వేయగలమో దానికి ఎంత పడుతుందో చూసుకొని వేసుకోవాలి. మరీ చాలా పల్చగా ఉన్నా కూడా బాగోదు, చూసుకొని వేసుకోవాలి. నువ్వుల పొడి వేయడం వల్ల గుమ్మడికాయ పులుసు టేస్ట్ బాగుంటుంది, అలాగే చిక్కగా కూడా ఉంటుంది, పులుసు చాలా బాగుంటుంది. బెల్లం వేయడం వల్ల పులుసు టేస్ట్ వస్తుందండి. గుమ్మడికాయ తీయగా ఉంటుంది, మళ్ళీ బెల్లం ఎందుకు అనుకుంటున్నారేమో, మనం వేసిన చింతపండుకు ఉప్పు కారాలకి కరెక్ట్గా సరిపోతుంది. మనం బెల్లం అనేది కంపల్సరీ గుమ్మడికాయ పులుసులో వేయాల్సిందే, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా కొద్దిసేపు అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ గుమ్మడికాయ ఉడికింది, మనం వేసినటువంటి చింతపండు రసము ఈ ఒక్కటి ఉడికితే సరిపోతుంది అనమాట. ఇంకా కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకుని వేసేసాను. ఒక 2 నిమిషాలని మూత పెట్టేసి ఉడికించేద్దాము. చాలా అంటే చాలా బాగుంటుందండి గుమ్మడికాయ పులుసు. చాలా మంచి పోషక విలువలు ఉన్నాయి, ఎన్నో విటమిన్స్ ఉన్నాయి, ఖనిజాలు ఉన్నాయి. ఇవన్నీ మనకు ఇన్ని రోజులు తెలియవన్నమాట. ఇంకా ఇది జీర్ణక్రియకు కూడా, అంటే డైజెషన్ బాగా అవ్వడానికి కూడా గుమ్మడికాయ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది మనకు. ఇందులో ఫైబర్ ఉండడం వల్ల చర్మానికి కూడా చాలా మంచిది. ఇంకా గుండె సమస్యల నుండి కూడా మనల్ని కాపాడుతుంది అనమాట. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. ఇంకా రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి కూడా మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే కంటికి మన ఐ ప్రాబ్లం కోసం కూడా చాలా మంచిదండి ఇది. ఇంకా ఎన్నో రకాలుగా, ఇంకా బరువు తగ్గడంలో వెయిట్ ఎక్కువ అంటుంటాం కదా, అలాంటి వాళ్ళకి గుమ్మడికాయ పులుసు, గుమ్మడికాయ కర్రీస్ తినడం వల్ల వీటితో వెరైటీస్ ఏం తిన్నా కూడా చాలా మంచిదండి మనకు. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. చాలా పొట్టకు హాయిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా, ఎక్కువ ఏ పదార్థాలు కూడా ఇందులోకి ఏం అవసరం లేదండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అయితే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.